SHASTRA tiruppaavai ఇరవై రెండవ పాశురం. పఠనం తుమరాడ జగన్నాథ శాస్త్రి. ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా నేలిన రాజులందరును తమకెదురెవ్వరూ లేరను అహంకారమును వీడి అభిమానులై నీ శరణుజొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచూ నీ సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనులమై వారి వలె నీ శరణుజొచ్చినాము. మాకు నీవు దక్క వేరు దిక్కు లేదు స్వామీ. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగను, సగము విరిసిన తామర పువ్వులు వలెను మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపనిమ్ము. సూర్యచంద్రులు ఉదయించునట్లు కనుపించు నీ కనుదోయి నుంచి జాలువారు కరుణాయుత వాత్సల్య దృక్కులు మాపై ప్రసరించినచో మా కర్మబంధములన్నీయు తొలగిపోవును కనుక మా కర్మబంధములు తొలగగనే మేము నిన్ను చేరుకొందము కదా. మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదియే కదా అని ఆండాల్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేయుచున్నది. ఇరవై రెండవ పాశురం సమాప్తం.